Hi friends, welcome to A one Property Places for a better future. ఈ రోజు మీ ముందుకి సరికొత్త ప్రాజెక్ట్ తీసుకొచ్చామండి. దానికంటే ముందు మీరు కనుక మా A one Property Places channel subscribe చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, అది కూడా క్లిక్ చేయండి. మా అప్డేట్స్ అన్నీ మీకు వస్తాయి. ఈరోజు మీ ముందుకి ఓపెన్ ప్లాట్స్ ప్రాజెక్ట్ సేల్కి తీసుకురావడం జరిగిందండి. అయితే ఈ ప్రాజెక్ట్ మనకి A P C R D A approved layout project అండి ఇది. ఇంకా ఇది బుడంపాడు అనే ఊర్లో ఉందండి. అయితే ఇది గుంటూరు నుంచి కేవలం ఏడు కిలోమీటర్ల దూరం మాత్రమే ఉంటుందండి. ఇంకా ప్రపోజ్డ్ అవుటర్ రింగ్ రోడ్ నుంచి కేవలం ఐదు వందల మీటర్లు మాత్రమే ఉంటుంది. ఇంకా మెయిన్ రోడ్ నుంచి ఒకటిన్నర కిలోమీటర్లు మాత్రం దూరం ఉంటుంది. ఇంకా మనకి ఇది గుంటూరు కార్పొరేషన్ లిమిట్ నుంచి కేవలం ఒక కిలోమీటర్ మాత్రమే ఉంటుందండి. ఈ ప్రాజెక్ట్ మనకి టోటల్ టెన్ ఏకర్స్లో ఉందండి. ఈ ప్రాజెక్ట్లో మనకి డ్రైనేజెస్, ఎలక్ట్రిసిటీ మరియు forty feet B T roads, compound wall ఇట్లా చాలా ఫెసిలిటీస్ ఉన్నాయండి. ఫైనల్గా దీని కాస్ట్ చూసుకుంటే కనుక చదరపు గజం పదివేల ఐదు వందలుగా చెప్తున్నారు. చూడండి, మీకు కనుక ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే కనుక స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో ఏదో ఒక నెంబర్ కాల్ చేయండి. మేము మీకు మరిన్ని వివరాలు తెలియజేస్తాం. మీరు కనుక మా వీడియోస్ కొత్తగా చూస్తున్నట్లయితే మా ఏవన్ ప్రాపర్టీ ప్లేసెస్ ఛానల్లో మేము చాలా వీడియోస్ అప్లోడ్ చేయడం జరిగిందండి. ఒకసారి ఛానల్ విజిట్ చేసి చూడండి. మీకు ఏ ప్రాజెక్ట్ నచ్చినా ఆ వీడియో మీద మా నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్కి కనుక మీరు కాల్ చేసినట్లయితే మేము మీకు మరిన్ని వివరాలు తెలియజేస్తాం. మీకు కనుక మా ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఫ్యూచర్లో ఇంకా మంచి మంచి ప్రాజెక్ట్స్ పెట్టబోతున్నాం. Thank you very much for watching.